Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. మంత్ వైజ్ కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ని అయితే పొందవచ్చు. అండ్ అదేవిధంగా టీఎస్పీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే మనం చాలా టెస్టులు అయితే అప్లోడ్ చేసాం. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్టులు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ప్రశ్న తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది. ఇక దాంతోపాటుగా గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. జస్ట్ దీన్ని వన్ నైంటీ నైన్ రూపీస్కే ఈ పూర్తి కోర్స్ అయితే ఇప్పుడు అందిస్తున్నాం. అండ్ అదేవిధంగా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి పది గ్రాండ్ టెస్ట్ అనేటువంటి వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ప్రతి ప్రశ్నకు దీనిలో వివరణ కూడా ఉంటుంది. ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది దీని ద్వారా. దాంతోపాటుగా టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఇంకా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి కోర్సు విత్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. అండ్ తెలంగాణ కల్చర్ టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఇప్పుడు థర్టీ రూపీస్కి అందిస్తున్నాం. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి చెలో సెక్రటేరియట్ ఉద్రిక్తం అనేటువంటి టైటిల్తోని మనం ఒక అప్డేట్ ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. సచివాలయం ముట్టడికి నిరుద్యోగుల యత్నం, అడ్డుకున్న పోలీసులు, లాఠీ చార్జ్, అరెస్టులు. అదేవిధంగా డిఎస్సి గ్రూప్స్ పరీక్షలు వాయిదా వేయాలి, లేదంటే సీఎం రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడిస్తాం. ఓయూ విద్యార్థి జేఏసీ నేత రాజారాం యాదవ్, రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల ఆందోళన నిరసనలు అని చెప్పి చూడవచ్చు. దాదాపు ఈరోజు మనకు అన్ని న్యూస్ పేపర్లో వీటికి సంబంధించినటువంటి వార్తలు అయితే రావడం జరిగింది. సో వన్ బై వన్ ఏమి ఇచ్చారనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మొదటగా మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే డిఎస్సిని వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులు చెలో సెక్రటేరియట్ ఉద్రిక్తకు దారితీసినట్లు ఇక్కడ చూడవచ్చు. సచివాలయం ముట్టడికి నిరుద్యోగులు వస్తున్నారని వస్తున్నారన్న సమాచారంతో సోమవారం సెక్రటేరియట్ వద్ద భారీగా పోలీసులు మోహరించారు. సచివాలయం ముట్టడికి బయలుదేరినటువంటి నిరుద్యోగులను బీఆర్కే భవన్ వద్ద పోలీసులు అడ్డుకున్నారు. సో పలువురు నిరుద్యోగులు, అదేవిధంగా బీసీ జన బీసీ జనసభ అధ్యక్షుడు రాజారాం యాదవ్ సెక్రటేరియట్ ముట్టడికి ప్రయత్నించారు. సో అఖిల భారత విద్యార్థి సమాఖ్య కావచ్చు, ఇంకా బీసీ జనసభ నాయకులు నాయకులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పెద్ద సంఖ్యలో నిరుద్యోగులు రాష్ట్ర సచివాలయాలను ముట్టడించడం, అదేవిధంగా రోడ్లపై బైఠాయించడం, పోలీసులు బైఠాయించడం, పోలీసులు వారిని అడ్డుకోవడం, అరెస్టులకు దిగడం సచివాలయ పరిసర ప్రాంతాల్లో రణరంగ రణరంగంగా మారినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనం ఇక్కడ నమస్తే తెలంగాణ తెలంగాణలో కనుక చూసినట్లయితే నిర్బంధంలో నిరుద్యోగి అని చెప్పి చూడవచ్చు. సిటీ సెంట్రల్ లైబ్రరీలో రణరంగం, గ్రూప్స్ పోస్టుల పెంపు కోసం ఆందోళన, ర్యాలీకి అనుమతి ఇవ్వని పోలీసులు, గేటు దాటి రాకుండా ఆంక్షలు, వచ్చిన వారిని వచ్చినట్లే అరెస్టులు, వార్తా కవరేజీకి వెళ్ళినటువంటి జర్నలిస్ట్ అరెస్ట్ అంటే ఇది మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించిన వీడియో క్లిప్ కూడా నేను మన టెలిగ్రామ్లో నేను షేర్ చేయడం జరిగింది. అక్కడ చాలామంది విద్యార్థులను అరెస్ట్ చేసి మనకు ఓయూ లైబ్రరీలో గేటు వేయడం జరిగింది. దాన్ని కూడా మనం వీడియో రూపంలో అయితే చూసాం. ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ప్రశాంతంగా ఉండేటువంటి చిక్కడపల్లి సిటీ సెంట్రల్ లైబ్రరీ సోమవారం రాత్రి రణరంగాన్ని తలపించింది. నిరుద్యోగుల ఆందోళనలు కావచ్చు, పోలీసుల అరెస్టులతో వాతావరణం ఉద్రిక్తంగా మారినట్లు ఇక్కడ జరగవచ్చు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల పోస్టులు పెంచాలని డిమాండ్ చేస్తూ అభ్యర్థులు సిటీ సెంట్రల్ లైబ్రరీ వద్ద నిరసన తెలిపారు. శాంతియుతంగా ర్యాలీ చేస్ ర్యాలీ తీస్తామని పోలీసులను కోరినా నిరాకరించారు. సో ప్రధాన గేటు దాటి బయటకు వస్తే అరెస్ట్ చేస్తామని హెచ్చరించారు. సో లైబ్రరీ నుంచి బయటకు వచ్చేందుకు యత్నించిన ఇరవై మందిని అరెస్ట్ చేసి చాంద్రాయణగుట్ట కావచ్చు, బొల్లారం పోలీస్ స్టేషన్లకు తరలించారు. సో వీరిలో ఇద్దరు మహిళా అభ్యర్థులు కూడా ఉన్నట్లు చూడవచ్చు. సో అభ్యర్థుల్లో భయం భయం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఒక జర్నలిస్ట్ని కూడా అరెస్ట్ చేశారంటూ ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా నియంతృత్వ ధోరణి నశించాలి జంగయ్య అని చెప్పేసి ఇక్కడ మనం దీనికి సంబంధించి నమస్తే తెలంగాణ అయితే చూడవచ్చు. నెక్స్ట్ మరొక అప్డేట్ కూడా ఇక్కడ మనం నమస్తే నమస్తే తెలంగాణ కనుక చూసినట్లయితే సెక్రటేరియట్ ముట్టడి సక్సెస్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ధర్నాలతో దద్దరిల్లిన సచివాలయం, డిఎస్సి వాయిదా, గ్రూప్స్ పోస్టులు పెంచాలని నిరుద్యోగుల డిమాండ్, బీసీ కులగణన కోసం బీసీ జనసభ, అదేవిధంగా స్కాలర్షిప్ల కోసం ఇక్కడ మరొక సంఘం ఫైట్ చేసినట్టు చూడవచ్చు. దాంతోపాటు అరెస్టులు, ఠాణాలకు తరలింపు, రాష్ట్రమంతా నేతల నిర్బంధాలు అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి ఆర్టికల్. ఇక్కడ మరొక ఆర్టికల్ కూడా చూడవచ్చు. శాంతియుత ఆందోళన నిషేధం అంటూ ఇక్కడ క్వశ్చన్ మార్క్తో మనం కేటీఆర్ ప్రశ్నించినట్టు చూడవచ్చు. నిరుద్యోగ యువతపై సర్కారు దుర్మార్గం, విద్యార్థి నాయకులను విడుదల చేయాలి, ప్రభుత్వం ఇలాగే మొండికేస్తే పోరాటం అని చెప్పేసి ఇక్కడ మనకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నట్లయితే చూడవచ్చు. సో నిరుద్యోగ యువకులను తమ డిమాండ్ల సాధన నిరుద్యోగ యువకులు తమ డిమాండ్ల సాధన కోసం ఆందోళన చేస్తుంటే ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుందని చెప్పేసి ఇక్కడ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డట్లు చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే నిరుద్యోగులు ఉగ్రవాదుల అంటూ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ ఆ మేధావులు ఇప్పుడెందుకు మాట్లాడతలేరు, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మాట్లాడినట్లు ఇక్కడ మరొక అప్డేట్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనం సైడ్ కనుక చూసినట్లయితే ఢిల్లీకి చేరినటువంటి ఉద్యమం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నేడు జంతర్ మంతర్లో నిరుద్యోగుల ధర్నా, రేవంత్ రెడ్డి హఠావో తెలంగాణ బచావో అంటే ఇక్కడ చూడవచ్చు. నినాదంతో మోతీలాల్ నాయక్ పోరాటం అంటే ఇక్కడ మరొక అప్డేట్ కూడా ఈ పేపర్లో మనకి ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నిరుద్యోగ నిరసనలో నిరసనలో ఉద్రిక్తత అని చెప్పేసి ఇక్కడ మరొక అప్డేట్ మన తెలంగాణలో జరగవచ్చు. సచివాలయం ముట్టడికి జనసభ నిరుద్యోగుల యత్నం, అడ్డుకున్నటువంటి పోలీసులు, తోపులాట, పలువురి అరెస్టులు. అదేవిధంగా పరీక్షల వాయిదా డిమాండ్తో వెనక్కి తగ్గని నిరుద్యో ఉద్యోగార్థులు చిక్కడపల్లి లైబ్రరీ నుంచి భారీ ర్యాలీతో యత్నం అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. గ్రూప్ టూ వాయిదా వేయాలంటూ ఆందోళన అని చెప్పేసి ఇక్కడ మనం మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఓయూ విద్యార్థి సంఘ నేతలు అదేవిధంగా చిక్కడపల్లి నిరుద్యోగులు అరెస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో డిఎస్సి వాయిదా వేయాలని, గ్రూప్ టూ పోస్టులు పెంచాలని, గ్రూప్ టూ పరీక్షలను డిసెంబర్ వరకు వాయిదా వేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాల నేతలు కావచ్చు, నిరుద్యోగులు డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ క్రమంలో ఉస్మానియా వర్సిటీలో కొందరు విద్యార్థి సంఘాల నాయకులను చిక్కడపల్లి నగర కేంద్ర గ్రంథాలయం గ్రంథాలయ పలువురు నిరుద్యోగులను పోలీసులు అరెస్ట్ చేసినట్లు మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి వార్తలు రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జనవరి లేదా ఫిబ్రవరిలో మరో డిఎస్సి అంటే ఇక్కడ చూడవచ్చు. డిసెంబర్లో టెట్ నిర్వహణ తర్వాతే అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం ఈనాడులో చూడవచ్చు. రాష్ట్రంలో వచ్చే వచ్చే ఏడాది జనవరి లేదా ఫిబ్రవరిలో మరో డిఎస్సి నిర్వహించే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రస్తుతం డిఎస్సి ముగిసిన తర్వాత మరోటి నిర్వహిస్తామని చెప్పేసి ఐదు వేలకు పైగా పోస్టులు ఉండే అవకాశం ఉందని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఏటా రెండుసార్లు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ జరుపుతామని, వాటిని జూన్ అదేవిధంగా డిసెంబర్లో నిర్వహిస్తామని చెప్పేసి ఇటీవలే మనకు విద్యాశాఖ జీవో కూడా రిలీజ్ చేసింది. సో దాని ప్రకారం డిసెంబర్లో టెట్ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసి జారీ చేసే యోచనలో ఉందంట. అంటే టెట్ తర్వాత ఒక నలభై ఐదు రోజుల తర్వాత మనకు అంటే ఈ డిఎస్సి ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట టెట్కు డిఎస్సికి మధ్య అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే జనవరి లేదా ఫిబ్రవరిలో పరీక్షలకు పరీక్షలు ఉండేటువంటి అవకాశం ఉన్నట్లు భావిస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఖాళీల లెక్క ఇది అని చెప్పేసి ఇచ్చారు. దాదాపుగా నాలుగు వేల నాలుగు వందల నుంచి ఐదు వేల రెండు వందల వరకు ఉపాధ్యాయ ఖాళీలు ఉండవచ్చు అని చెప్పేసి దీనిలో మనకు ఓవరాల్గా అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎల్లుండి నుంచి డిఎస్సి పరీక్షలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఎగ్జామ్స్ రాయనున్నటువంటి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. పద్నాలుగు జిల్లాల్లో యాభై ఆరు పరీక్షా కేంద్రాల ఏర్పాటు. ఇప్పటికే రెండు పాయింట్ రెండు లక్షల మంది ఈ హాల్ టికెట్స్ను అప్లోడ్ చేసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు అయితే డిఎస్సి పరీక్షలు జరగబోతున్నాయి. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు ఒక అప్డేట్ వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లు ఇచ్చారు. దానికి సంబంధించి మనం నిన్న కూడా చూసాం. ఇక నెక్స్ట్ చూసినట్టయితే నిరుద్యోగులతో కృత్రిమ ఉద్యమం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. నిరసనల వెనుక రాజకీయ ప్రోద్బలం, త్వరలో తొమ్మిది వేల పోస్టులతో మరో డిఎస్సి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అన్ని రంగాల్లో ముప్పై లక్షల ఉద్యోగాల భర్తీ, ప్రజాభవన్కు వచ్చి నిరసన తెలపండి, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయకండి, ప్రణాళిక సంఘ వైస్ చైర్మన్ చిన్నారెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్టయితే కొందరు రాజకీయ నాయకులు డబ్బు ఖర్చు చేసి నిరుద్యోగులతో కృత్రిమ ఉద్యమాలు చేయిస్తున్నారన్న చేయిస్తున్నారని దీని వెనుక రాజకీయ ప్రోద్బలం ఉందని ప్రణాళిక సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి ఆరోపించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే అబ్బాయి హాల్ టికెట్స్పై అమ్మాయి ఫోటో అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. డిఎస్సి హాల్ టికెట్లో గందరగోళం, అమ్మాయి ఫోటో ఉండాల్సిన చోట అబ్బాయిది. సో మాకేం సంబంధం లేదంటున్న అధికారులు నెట్ సెంటర్లదే పొరపాటని వాదనలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు డిఎస్సి హాల్ టికెట్స్ పైన జరిగేటువంటి మిస్టేక్. సో దానికి సంబంధించి విద్యాశాఖ ఎటువంటి పొరపాటు మాది కాదని చేసి కాదని చెప్పేసి చెప్తుంది. సో నెట్ సెంటర్లోనే ఆ మిస్టేక్ జరగవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే కనీస మద్దతు ధర అని చెప్పేసి మనకు వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల జరుగుతున్న చాలా ఎగ్జామ్స్లో మనకు ఎంఎస్పీ గురించి క్వశ్చన్స్ అడుగుతున్నారు కనుక ఒకసారి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చదివేయడానికి ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటుగా మనకి ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ భూగోళంకి సంబంధించినటువంటి కొన్ని అంశాలు కూడా దానిలో ఉన్నాయి. అండ్ దాంతోపాటుగా T R T two thousand twenty four English మెథడాలజీకి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయండి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. కంపల్సరీ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. గత ఫైవ్ ఇయర్స్ నుంచి నేను రెగ్యులర్గా ఒకటే వీడియోలో మార్నింగ్ మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే యూరో కిరీటం స్పెయిన్ they అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఫైనల్లో ఇంగ్లాండ్పై విజయం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. మనకు ఇంతకు ముందు కూడా యూరో కప్కి సంబంధించిన క్వశ్చన్ చాలా అడిగారు. ఇక్కడ చూసినట్లయితే నాలుగో టైటిల్తో రికార్డు. సో ఇప్పటివరకు యూరో కప్ను అత్యధికంగా గెలుచుకున్న జట్టు కూడా మనకు స్పెయిన్ అవుతుంది. ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో నాలుగు సార్లు టైటిల్ గెలవడం జరిగింది స్పెయిన్. సో ఫైనల్లో ఎవరిపైన గెలిచింది? ఇంగ్లాండ్ పైన గెలిచింది. సో ఇంగ్లాండ్ వరుసగా రెండోసారి ఫైనల్ ఓడిపోయింది అనమాట. లాస్ట్ టైం కూడా ఫైనల్కి వచ్చి ఇంగ్లాండ్ ఓడిపోవడం జరిగింది. ఈసారి కూడా ఇంగ్లాండ్ ఓడిపోయింది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి కొన్ని రికార్డ్స్ ఉన్నాయి, వాటిని చూద్దాం. వాటిని ఇక్కడ మీరు గుర్తుంచుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్టయితే యూరో కప్ యూరో కప్లో ఇంగ్లాండ్ ఓడినటువంటి ఫైనల్స్ రెండు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆ జట్టు ఇటలీ చేతిలో ఓడిపోయింది అనమాట. సో ఇది కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా యూరో కప్ గెలిచేటువంటి క్రమంలో స్పెయిన్ టోర్నీలో అన్ని మ్యాచ్లు గెలవడం ఇదే ఇది రెండోసారి అంటారు. అంటే మొత్తం ఈ కప్లో ఈ టోర్నీలో అన్ని మ్యాచ్లు గెలిచి మనకు స్పెయిన్ అనేది ఫైనల్కి వచ్చింది. ఇట్లా అన్ని మ్యాచ్లు గెలవడం అనేది సెకండ్ టైం అంట. అదేవిధంగా యూరో కప్ని ఇది నాలుగు సార్లు గెలుచుకుందనమాట. సో యూరో కప్ను అత్యధికంగా గెలుచుకున్నటువంటి టీం కూడా మనకు స్పెయిన్. అంతకుముందు జర్మనీ ఉండేదంట త్రీ టైటిల్స్ తోటి, ఇప్పుడు దాన్ని దాటేసి ఇది ఫస్ట్ ప్లేస్లోకి రావడం జరిగింది. అండ్ దాంతోపాటు ఇక్కడ ప్లేయర్ ఆఫ్ the tourney గుర్తుంచుకోండి, రోడ్రి స్పెయిన్కి సంబంధించినటువంటి ప్లేయర్. అదేవిధంగా ఈ బంగారు బూటుకు సంబంధించి త్రీ గోల్స్ చేసినటువంటి వ్యక్తులు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఇదంతా ఇంపార్టెంట్ ఏం కాదు. సో ఇది గుర్తుంచుకొని దా దాంతోపాటు ఇక్కడ ఉత్తమ యువ ఆటగాడు వచ్చేసి యమల్, స్పెయిన్కి సంబంధించిన ప్లేయర్. సో వీటిని గుర్తుంచుకోండి, వీటికి సంబంధించి మనకు నేరుగా క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అర్జెంటీనాదే ఆనందం అంటే ఇక్కడ చూడవచ్చు. ఫైనల్లో కొలంబియా ఓటమి, కోపా అమెరికా టైటిల్ నిలబెట్టుకున్నటువంటి మెస్సీ జట్టు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ఇక్కడ చూసినట్లయితే అర్జెంటీనా వరుసగా గెలిచినటువంటి ప్రధాన ఫుట్బాల్ టోర్నీలు మూడు అన్నమాట. సో ఇప్పటి వరకు వరుసగా లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కనుక చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ కప్ను గెలుచుకుంది, రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే కోఫా కప్ను గెలుచుకుంది, ఇప్పుడు మరొకసారి కూడా ఈ కప్ను గెలుచుకోవడం జరిగింది. అండ్ అర్జెంటీనా గెలిచినటువంటి ఈ కోఫా కప్లకు సంబంధించి చూసినట్లయితే మొత్తం పదహారు అనమాట. సో ఇప్పటివరకు అత్యధికంగా ఈ టైటిల్ని గెలుచుకున్న జట్టు కూడా ఇది అన్నమాట. సో అది కూడా ఇక్కడ మీరు గుర్తుంచుకుంటే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనకు రెండు ప్రధాన టోర్నీలకు సంబంధించినటువంటి స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ అయితే వచ్చాయి. రెండింటిని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే చందమామపై గుహ అంటే ఇక్కడ చూడవచ్చు. గుర్తించినటువంటి శాస్త్రవేత్తలు చందమామపైకి మానవ సహిత యాత్రలు తిరిగి ప్రారంభించాలని, అక్కడ ఆవాసాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి భావిస్తున్నటువంటి శాస్త్రవేత్తలకు ఇదో శుభవార్త అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. జాబిలిపై ఒక గుహ ఉన్నట్లుగా తాజాగా తేలినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇలాంటివి అక్కడ వందల సంఖ్యలో ఉండవచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. తాము గుర్తించినటువంటి గుహ ఒకంత పెద్దదిగానే ఉండవచ్చు అని ఉండవచ్చనడానికి ఆధారాలు ఉన్నాయని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలిపారు. సో జాబిలిపై అత్యంత లోతైనటువంటి బిలం నుంచి ఇందులోకి ప్రవేశ మార్గం ఉన్నట్లు చెప్పారు. సో నైన్టీన్ సిక్స్టీ నైన్లో మనకి ఎవరైతే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఉన్నాడు కదా, సో అతను దిగినటువంటి ప్లేస్కి ఇది నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది అని చెప్పేసి తెలపడం జరిగింది. ఇది లావా సొరంగం కుప్పకూలడం వల్ల అది ఏర్పడినట్లు పరిశోధకులు చెప్తున్నారు. సో అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ప్రయోగించినటువంటి లూనార్ అనేటువంటి ఈ ప్రయోగం ద్వారా ఇది మనకు బయటకు వచ్చినట్లయితే చూడవచ్చు. సో దీన్ని గుర్తించినటువంటి శాస్త్రవేత్తలు కూడా అమెరికాకు సంబంధించిన నాసా సైంటిస్టులు అయితే గుర్తించడం జరిగింది. అది ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే ఫ్రాంకియాటిక్ క్యాన్సర్కు చెక్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. మహమ్మారిపై పోరాడే డిఎన్ఏలోని కీలక కణాలను గుర్తించినటువంటి పరిశోధకులు. ఇక్కడ మనం చూసినట్లయితే చివరి దశలో మాత్రమే గుర్తించగలిగేటువంటి మహమ్మారి ప్రాంకియాస్ ప్రాంకియాటిక్ క్యాన్సర్ అనేటువంటిది, అంటే దీన్ని మనం క్లోమ గ్రంథి క్యాన్సర్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది సోకినటువంటి రోగుల్లో సగం మంది మూడు నెలల్లోనే మరణిస్తు మరణిస్తుంటారు. అయితే ఈ క్యాన్సర్పై పోరాడేటువంటి డిఎన్ఏలోని కీలక జన్యువులను అమెరికా అదేవిధంగా యూకే పరిశోధకులు గుర్తించారు. ఇక్కడ ఏ దేశానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు గుర్తించారని చెప్పేసి అడగవచ్చు. యూకే అదేవిధంగా అమెరికాకు సంబంధించినటువంటి శాస్త్ర శాస్త్రవేత్తలు గుర్తించారు. సో ఈ కణాలను నాశనం కాకుండా రివర్స్ థెరపీ ద్వారా చెక్ పెడితే ఫ్రాంకియాటిక్ క్యాన్సర్ కేసులను కట్టడి చేయవచ్చని చెప్పేసి వీళ్ళు ఆశాభావం వ్యక్తం చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇప్పుడు మనకి ఫ్రాంకియాటిక్ అనేటువంటిది వార్తల్లో ఉంది కనుక దీనికి సంబంధించి మనకు సైన్స్ పరంగా కూడా క్వశ్చన్స్ అడగవచ్చు, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మధుమేహానికి బాయ్ బాయ్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. డ్రగ్ థెరపీతో డయాబెటీస్ మటుమాయం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో బీటా కణాలను ఏడు వందల శాతం ఉత్తేజితం చేసేటువంటి థెరపీ ఎలుకలపై చేసినటువంటి ప్రయోగాల్లో సత్ఫలితాలు. ఇన్సులిన్ ఇంజక్షన్లు, మందులు వాటి వాడకానికి చెక్ పెట్టేటువంటి యోచనలు ఉన్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు ఈరోజు చాలా న్యూస్ పేపర్లో ప్రధాన వార్తగా రావడం జరిగింది. ఇక్కడ విషయం అయితే ప్రపంచవ్యాప్తంగా ప్రతి పది మందిలో ఒకరికి డయాబెటీస్తో బాధపడుతుంటారు, మనకు తెలిసినటువంటిది అది. సో రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి రోజు ఇన్సులిన్ వంటి ఇంజక్షన్స్ కావచ్చు, మందులు వాడడం వాడడం రోగులకు ఇబ్బందిగా మారిందన్నమాట. సో దీనికి చెక్ పెడుతూ క్లోమంలో ఈ ఇన్సులిన్ ఉత్పత్తి చేసేటువంటి కణాలను ఉత్తేజితం చేసేటువంటి వినూత్న డ్రగ్ థెరపీని అమెరికా సైంటిస్టులు అయితే కనుగొనడం జరిగింది. సో దీని ఎలుకల్లో చేసినటువంటి ఈ ప్రయోగాలు సత్ఫలితాలు కూడా ఇచ్చారంట. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఏ దేశానికి సంబంధించినటువంటి డాక్టర్స్ ఇది చేశారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇన్సులిన్ ఉత్పత్తి చేసేటువంటి కణాలను ఈ డ్రగ్ థెరపీ ద్వారా ఏడు వందల శాతం మేర ఉత్తేజితం చేస్తామని చెప్పేసి పరిశోధకులు పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఏ దేశానికి సంబంధించినటువంటి సైంటిస్ట్ అనేది గుర్తుంచుకోండి. కానీ నెక్స్ట్ విషయం అయితే సుస్థిర అభివృద్ధి లక్ష్య సూచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, దీనికి సంబంధించి నేను నిన్న కూడా మన టెలిగ్రామ్లో ఫుల్ ఆర్టికల్ కూడా పిఐబి వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసి మీకు షేర్ చేయడం జరిగింది. ఒకసారి దాన్ని చూడండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈసారి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు, గ్రూప్ టూ గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామ్లో ఒక బిట్ కంపల్సరీ కంచె వస్తుందన్నమాట. సో ఇది మళ్ళీ నేను మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్లో డౌన్లోడ్ చేసుకొని చాలా తక్కువ ప్రైస్కి మనం కోర్స్ అయితే అందిస్తున్నాం. ఒకసారి మీరు చూసిన తర్వాత నచ్చితే వీటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you Varun.